ప్రభుత్వాన్ని ఆదరిస్తున్నారు, ఆహ్వానిస్తున్నారు, గుండెల్లో పెట్టుకుంటున్నారు.
రైట్, మాట్లాడదాం. Janasena అధికార ప్రతినిధి శివపార్వతి గారు జాయిన్ అయ్యారు. నమస్తే అండి, గుడ్ మార్నింగ్.
యా, గుడ్ మార్నింగ్ అండి. ముందుగా మీకు ప్యానెల్లో ఉన్న సభ్యులకి, వీక్షకులకి గుడ్ మార్నింగ్ అండి.
శివపార్వతి గారు, ఇదే సంప్రదాయం కనుక కొనసాగితే కూటమిలో ఉన్న వాళ్ళందరూ కూడా జైలుకు వెళ్లాల్సిందే అని అన్నారు జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ పాదాల మీద నడిచే యాత్ర మొదలు పెడతామని అంటున్నారు. అంటే ఒకవేళ ప్రజల్లో ఉంటే కనుక అరెస్ట్ అయితే ప్రజల్లో ఒక సానుభూతి దొరుకుతుంది అనుకొని ఇప్పుడు పాదయాత్ర, అదే పాదాల మీద చేసే యాత్ర చేయాలనుకుంటున్నారా ఏంటి?
ఆయన ఏ యాత్ర చేసినా, పాదయాత్ర చేసినా, ఓదార్పు యాత్ర చేసినా, లేకపోతే ఇంకేదన్నా పేరు పెట్టుకొని చేసినా ప్రజలు హర్షించరు. ఇప్పుడు కూటమిలో ఉన్న నేతలందరికీ ఎందుకు ఆ గతి పట్టిద్ది? వాళ్ళలాగా స్కాములు చేస్తేనో, అదే మోసాలు చేస్తేనో, ప్రజాధనాన్ని లూటీ చేస్తేనో, లక్షల కోట్లు దొబ్బు తింటేనో, ఆంధ్ర రాష్ట్రానికి ఏం చేయకుండా సర్వనాశనం చేసిపోతేనో కూటమి నేతలకి పట్టిద్ది. ఇప్పుడు అజయ్ గారు వెరీ క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు కదా, కూటమి ఏం చేస్తుంది వచ్చిన దగ్గర నుంచి. డోలీలతోటి ఒకప్పుడు గర్భిణీ స్త్రీలు మోసుకెళ్లే గ్రామాలు సైతం, అంటే అక్కడ ఓట్లు చూసుకోవాలి, అక్కడ ఉన్న ప్రాంతాలంతా వైఎస్ఆర్సీపీ పార్టీకి ఓట్లు వేసిన వాళ్ళే, అక్కడ గెలిచింది కూడా ప్రజెంట్ వైఎస్ఆర్సీపీ పార్టీని. సో అలాంటి ప్రాంతాలు కూడా, గిరిజన గ్రామాలు కూడా ఐడెంటిఫై చేసి దాదాపు 1000 కోట్ల పైన ఖర్చు పెట్టి 4 ఇళ్ళున్నా సరే రోడ్లు వేసి, రోడ్డు అంటూ చూడని గ్రామాల్లో కూడా రోడ్లు వేసి, ఆ పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో ఈ ఇన్ని సంవత్సరాల్లో, స్వతంత్రం వచ్చిన ఇన్ని సంవత్సరాల్లో ఎవరు చేయలేనిది కూటమి ప్రభుత్వంలో జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారు మారుమూల ప్రాంతాలు కూడా పర్యటిస్తున్నారు. తాగునీరు ఏదైతే ఇబ్బంది లేకుండా జల్ జీవన్ మిషన్ నుంచి క్లోరైడ్ బాధిత ప్రాంతాలను ముందు అర్జెంటుగా జల్ జీవన్ మిషన్ ద్వారా ప్రతి ఇంటికి శుద్ధమైన తాగునీరు అందాలి అని యుద్ధ ప్రాతిపదికన పనులు జరుగుతున్నాయి. చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ కేంద్ర మంత్రులతోటి పెద్దలతో మాట్లాడి రాష్ట్రాన్ని నిధులు ఎలా తెచ్చుకోవాలి, అసలు తాగడానికి శుద్ధమైన నీరే లేదు మన రాష్ట్రం, ముందు అది చేయాలని చెప్పి దాదాపు 80,000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని ఎస్టిమేషన్ వేసి కేంద్రానికి ఇచ్చి ఆల్రెడీ దానిలో దాదాపు 2000 క్రోర్స్ వరకు శాంక్షన్ చేయడం జరిగింది. వాళ్ళు ప్రకాశం డిస్టిక్ లో 1290 కోట్లతోటి ప్రాజెక్టులు స్టార్ట్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారని ఇప్పుడు ప్రజల గురించి ఏం ఆలోచిస్తున్నారు? ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడే చెప్పారు అజయ్ గారు, ప్రతిపక్షంలో నేత అసెంబ్లీకే వెళ్ళట్లా, ఇంకా ఆయన కూర్చొని ప్రెస్ మీట్లు సుదీర్ఘం గంటలు గంటలు పెట్టే పోతే అదేదో అసెంబ్లీకి వెళ్ళి క్వశ్చన్ చేయొచ్చు కదా, ఆన్సర్ ఇస్తారు కదా, క్వశ్చన్ అవర్లో అడిగితే ఆన్సర్లు ఇస్తారు. మీరు దొంగ లెక్కలు చెప్తున్నారు అది ఇదని ఏడు కూర్చొని ఏవో పేపర్లు చూపించేసి కాకుండా అసెంబ్లీకి వెళ్ళి అడిగితే మీరు అడిగిన లెక్కలు, వాళ్ళ దగ్గర ఉన్న లెక్కలు, డేటా మొత్తం తెలిపోద్ది, ప్రజల ముందుకు వచ్చేసిద్ది. సో ఎందుకు వెళ్ళట్లేదంటే ఆయన ఏమీ చేయలేదు. గత 5 ఏళ్ళు ఆయన చేసిన విధ్వంసం ఏంటి? పరదాలు కట్టుకొని తిరిగాడు, చెట్లు నరుక్కుంటూ ఆయన ఎక్కడికి వెళ్తే పైన హెలికాప్టర్లు వెళ్ళినా కింద చెట్లు నరికేసేవాళ్ళు. అసలు ఎక్కడ లేని వింత వింత పనులన్నీ 2 కిలోమీటర్లు ట్రావెల్ చేయాలన్నా హెలికాప్టర్ ఉండాలి సార్కి. ఆ రకంగా ప్రజా ధనాన్ని దుర్వినియోగం చేసేసి ఎవరైనా గొంతెత్తితే ఇంటి దగ్గరకు పోలీసులు వేల సంఖ్యలో మోహరించేవాళ్ళు.
సరే, అప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి శివపార్వతి గారు, అప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి 2 కిలోమీటర్లైనా కూడా హెలిప్యాడ్లో వెళ్ళాలి.
పొద్దున్నే వెళ్ళారు, అంతే, అంత లగ్జరీస్గా ఎంజాయ్ చేశారు.
కానీ ఇప్పుడు ప్రజల్లో సానుభూతి పొందాలి అంటే మరి పాదయాత్ర చేయాల్సింది కదా, ఇప్పుడు నేల మీద వస్తున్నారు.
ఇప్పుడు పాదాల మీద యాత్ర చేయాలంటే ఆయన ప్రజలకు ఏదన్నా చేసి వాళ్ళకి ఏదన్నా ఇబ్బంది కలుగుతుంది ఇప్పుడు అన్నప్పుడు నేనేదో వాళ్ళ కోసం నేను ఉన్నాను అని చెప్పడానికి వెళ్ళొచ్చు. ఆయనే ప్రజలను సర్వనాశనం చేశాడు, రాష్ట్రాన్ని 10 లక్షల కోట్లు అప్పు చేసిపోయాడు. చీప్ లిక్కర్ అంటే స్పిరిట్ ఎక్కువ కలిపిన లిక్కర్ తోటి ప్రజల మాన ప్రాణాలతోటి చెలగాటం ఆడి కాలేయాలు కిడ్నీలు పోగొట్టుకొని నరాల వ్యాధులు వచ్చి 35,000 మంది ప్రజలు చనిపోయారు ఆయన చీప్ లిక్కర్ తాగి. వేలాది కోట్లు, వేలాది కోట్లు అంటే ఇప్పుడు 3,500 కోట్ల బయటకు వస్తుంది, కానీ సంవత్సరానికి 7,000 కోట్ల ఆదాయం చూపించిన వీళ్ళు ఆ డబ్బు ఏం చేశారు అనేది లెక్కపత్రం లేదు. ఇప్పుడు నెలకి 7,000 కోట్ల ఆదాయం చూపించినప్పుడు సంవత్సరానికి ఎంత, 5 సంవత్సరాలు ఎంత టర్న్ ఓవర్ అయింది మద్యం మీద, అది ఎంతవరకు మీరు గవర్నమెంట్కి అకౌంటబిలిటీ ఇచ్చారు అనేది ఇంతవరకు అసలు అతీగతి లేదు. కోట్లాది పేపర్లు రికార్డ్స్ దహనం చేసేసారు, హార్డ్ డిస్క్లు పగలగొట్టేసారు. ఇదేనా ఇలా చేస్తే వచ్చిన ప్రభుత్వం చూస్తూ మీరు వేల కోట్లు కబ్జాలు చేసి ప్రజాధనాన్ని లూటీ చేస్తే మిమ్మల్ని వదిలేయాలా? లేదు మీ మీద ఎంక్వైరీ చేస్తే అది కక్ష సాధింప. అంటే మీరు స్కాములు చేస్తే అది కక్ష సాధింప. ఎవరు చేయమన్నారు మిమ్మల్ని స్కాములు? ప్రజాధనాన్ని ఎవరు తినమన్నారు? కూటమి తినమని చెప్పింది. అది తింటే కూడా మిమ్మల్ని వదిలేయాలా? వదిలేసి ఏంటి అర్థం? ఏం సందేశం ఇస్తాం ప్రజలకి? ప్రజలు ఎందుకు మమ్మల్ని గెలిపించారు? కూటమిని ఎందుకు గెలిపించారు? మీ మీద యాక్షన్ తీసుకోండి అని మమ్మల్ని ప్రజలు గెలిపించారు. ఈరోజు మేము తీసుకోకపోతే అదే ప్రజలు మా కాలర్ పట్టుకొని అడుగుతారు, వాళ్ళు అవినీతి చేశారన్నారు, వాళ్ళు మద్యం స్కామ్ అన్నారు, ఇసుక స్కామ్ అన్నారు, మీరేం ఎందుకు చేయలేదు వాళ్ళనని. రేపు మేము ప్రజాక్షేత్రంలోకి వెళ్ళినప్పుడు ప్రజలు మమ్మల్ని అడుగుతారు ఖచ్చితంగా. మమ్మల్ని గెలిపించడానికి కారణాల్లో కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ చేసిన అవినీతిని ఎండగట్టండి, వాళ్ళని బయటికి తీయండి, ఎవరైతే అవినీతి చేశారో వాళ్ళకి శిక్ష పడేలా చేయండి అని ప్రజలు మాకు చేతిలో అధికారం పెట్టింది కారణం. అది కూడా ఒక కారణం. రాష్ట్రాన్ని అభివృద్ధి చేయండి, అవినీతి చేసిన వాళ్ళని బయటికి తీయండి అంటే. కానీ నీ ఇష్టానికి నువ్వు లక్షల కోట్లు దొబ్బేస్తే, లక్షలాది కోట్లు దొబ్బేస్తే వదిలేయాలా? ఎట్లా వదిలేస్తారు? అట్లా ఎట్లా వదిలేస్తారు? అంటే మీ మీద చర్యలు తీసుకుంటే, ఎంక్వైరీలు వేస్తే, సిట్ ఎంక్వైరీలు వేస్తే
అని ఇప్పుడు దీనిపైనే గవర్నర్కి ఏమైనా ఫిర్యాదు చేయడానికి వెళ్ళారంటారా? ఎందుకంటే దోచుకున్న వాళ్ళపైనే కేసులు పెట్టారు, వదిలేయాలని అడుగుతున్నారా? లేకపోతే అసలు అరాచకాలు చేసిన వాళ్ళని వదిలేయాలి అని చెప్పేసి అడుగుతున్నారా? ఇప్పుడు నిన్న అబ్దుల్ నజీర్ దగ్గరికి వెళ్ళి
వాళ్ళు చేసేది ఆయన అరాచకాలు చేసేవాళ్ళు వదిలేయాలి, మేము స్కాములు చేసినా మమ్మల్ని వదిలేయాలి, మాకే ఎంక్వైరీ వేయకూడదు, మేము దైవాంశ సంబోధనం, ఈ చట్టాలకు అతీతం, మేము పైనుంచి దిగొచ్చిన మహానుభావులు అనేలాగా ఆయన ప్రవర్తిస్తారు. ఎందుకంటే ఒక ఎమ్మెల్యేగా ఉండి ఎమ్మెల్యేగా ఏం చేయాలో ఆయన కనీసం అసెంబ్లీకే పోరు. రాజ్యాంగం కల్పించిన హక్కును కూడా, ఆ రాజ్యాంగం ఇచ్చిన విలువలను కూడా అతను రెస్పెక్ట్ చేయరు. అలాంటి వ్యక్తి ఇప్పుడు ఈవీఎం పగలగొట్టిన వాళ్ళు వెళ్ళి పరామర్శిస్తారు, గంజాయి బ్యాచ్ తోటి అందరినీ చంపే నరరూప రాక్షసుల్ని పోయి పరామర్శిస్తారు. ఆయన పరామర్శించేదంతా క్రిమినల్స్నేగా. అంటే మేము ఏ క్రిమినల్ యాక్టివిటీ చేసినా మా జోలు రాకూడదు, ప్రభుత్వం మమ్మల్ని ఏం అనకూడదు, ఏమన్నంటే కక్ష సాధింపు అని చెప్పి మేము ఒక యాప్ పెడతాం, అందులో దొంగలందరినీ చేరుస్తాం, రేపు వచ్చిన తర్వాత ఈ దొంగలందరినీ నేను కాపాడతారంటే నీకు ఎవరిస్తారు నీ చేతికి తాళం? ఆల్రెడీ 33 కేసులున్న నీకే ఒక ఛాన్స్ అన్నావని ఏదో ముద్దులు పెట్టావని రోడ్ల మీద పొర్లాడావని చెప్పి ప్రజలు ఒకటి ఇచ్చారు, ఒకసారి ఇచ్చారు. తమరు చేసిన విధ్వంసం చూసి మళ్ళీ ప్రజలు ఆ సాహసం చేస్తారా? నీ చేతిలో తాళం పెడతారా? రాష్ట్ర ఖజానాని ఎలా నాశనం చేసావు? 10 లక్షల కోట్లు అప్పు చేసిపోయావు, దానికి లెక్కాపత్రం లేదు. ఎందుకు చేసావో? ఒక రోడ్డు వేయలేదు, ఒక రాజధాని కట్టలేదు, ఒక పోలవరం కట్టలే, కానీ 10 లక్షల కోట్లు అయితే అప్పు అయింది. నెలకి 7,000 కోట్లు వడ్డీ అయితే కడుతున్నాం. ఎక్కడ తెచ్చి ఏంది ప్రజల సొమ్ము అంటే ఏంటి అసలు? ఇష్టానుసారంగా అప్పుడేమో తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని అడ్డంగా దోచేసి ఇప్పటికి 10 ఏళ్ల నుంచి బెయిల్ మీద తిరుగుతున్నాడు. ఏం న్యాయస్థానాలు అర్థం కావట్లే. ఇలాంటి వ్యక్తులను అసలు ఎందుకు బయట తిరగనిస్తున్నారు అనేది అర్థం కావట్లేదు.
Right రైట్ sir.
పిచ్చెక్కుతుంది మాకు. ఇట్లా ఇలాంటి వాళ్ళకి బెయిల్ క్యాన్సిల్ చేసి తీసుకెళ్ళి లోపల పడేయాల. అలా చేయకుండా శుభ్రంగా కంటెస్ట్ చేసే అవకాశం ఉంటది, సీఎం అయ్యే అవకాశం ఉంటది, మళ్ళీ వచ్చే లక్ష కోట్లు దొబ్బేసే అవకాశం ఉంటది. ఏంటి అసలు ఇది?
అండ్ మీరు కూడా ఇప్పుడు
అందుకని ప్రజలకు కూడా విసుగొచ్చేస్తుందండి. ఇలాంటి వాళ్ళని వదిలేస్తే ప్రజలు కూడా తిరగబడతారు, మా మీద తిరగబడతారు.
అదే జైల్లో వేయాలి అంటున్నారు కదా శివపార్వతి గారు. కూటమిలో ఉన్న బీజేపీ నాయకుడు మాధవ్ అనుకుంటా, ఏపీ బీజేపీ అధ్యక్షుడు మాధవ్ కూడా అదే మాట్లాడారు కదా, తొందరలోనే అరెస్ట్ ఖాయం అని చెప్పేసి. అంటే డిసైడ్ చేసేసారా?
మేమేదో డిసైడ్ చేస్తే ఆయన అరెస్ట్ చేసేది కాదండి. అక్కడ ఎంక్వైరీ జరుగుతుంది. ఎవరు అంతిమ లబ్ధిదారు, ఎవరు దీనికి సూత్రధారి, ఎవరి వల్ల ఇదంతా జరిగింది, ఏంటి అసలు ఈ నిధులన్నీ ఎక్కడికి వెళ్ళాయి, ఏం చేశారు, ఎక్కడ డెన్నులు పెట్టారు, ఎక్కడ బంగారాలు కొన్నారు, ఎక్కడ సినిమాలు చేశారు, ఏం చేశారు, ఏ డిస్టిలరీ కంపెనీ నుంచి ఎంతెంత కమిషన్స్ వచ్చాయి, ఎలాంటి లిక్కర్ ప్రొక్యూర్మెంట్ జరిగింది, అది ఎట్లా సేల్ జరిగింది, డిజిటల్లో లేకుండా ఓన్లీ క్యాష్ ఎందుకు పెట్టారు, వచ్చిన క్యాష్ అంతా ఖజానాకు అప్పచెప్పారా లేదా, లేకపోతే చెప్తే ఎంత చెప్పారు, చెప్పకపోతే ఎంత చెప్పలేదు, అసలు ఎంత అమ్మారు, ఎంత పోయింది, ఎంత వచ్చింది కూడా లెక్కలు లేకుండా చేస్తే దాన్ని ఏమంటారండి అసలు? ఒక్క రూపాయి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసినా అది తప్పు తప్పే. అలాంటిది అంత సేల్ జరిగింది, ఎంత ప్రోడక్ట్ ఎంత ఉత్పత్తి చేశారు, ఎంత సేల్ చేశారు అనేది ఒక స్టాక్ రికార్డ్ లేదు.
అవును.
రైట్.
ఎందుకు లేకుండా చేశారు? అది తప్పే కదా, అది తప్ప కాదా? స్కామ్ చేయకపోతే ఎందుకు మెయింటైన్ చేయలే మీరు? ఇదిగో రోజుకి ఇంత ప్రోడక్ట్ వచ్చింది, ఇంత ఇంత ఉత్పత్తి చేసాము, ఇంత అమ్మాము. అసలు ప్రైవేటు వ్యక్తులు చేసే పని పరిపాలన చేయకుండా మద్యం ప్రభుత్వం అమ్మటం ఏంటంటే విచిత్రంగా. సరే అమ్మారే అనుకోండి, ఏమన్నా నాణ్యమైన మద్యం ఇచ్చారా, లేకపోతే దానిలో ఏమన్నా స్కాములు జరగకుండా జాగ్రత్త చేశారా, అదేమన్నా ఖజానాకు చేర్చారా? మీ ఇంటికి చేర్చుకున్నారు, మీరు పెరిగారు, మీరు ఆస్తులు కొనుక్కున్నారు. ఆ రాజకేశ్ రెడ్డి అంటే హైదరాబాద్ లో దాదాపు 200 ఎకరాల పైన కొన్నాడు. ఎక్కడ తెచ్చుకున్నాడు ఆయన? దుబాయ్లో డెన్నులు పెట్టి, ఆఫ్రికాలు, హవాలాలు, ఏంటి అసలు ఏంది ఇది? అంటే వీళ్ళు ఇన్ని చేసినా చూస్తూ చేతులు కట్టుకొని చేతులు గాజులు తొడుకొని కూర్చోవాలా? వచ్చిన ప్రభుత్వం ఎంక్వైరీలు వేయద్దా? ప్రజల సొమ్ము తినేస్తే వీళ్ళని కూర్చోబెట్టి గజమాలలేసి సన్మానం చేయాలా? ఏం చేయాలని కోరుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి? ఎందుకు యాప్ అంటే కార్యకర్తలను హింసిస్తే ఎవరు హింసిస్తున్నారు ఈ కార్యకర్తలను?
Right.
నీ కార్యకర్తలే రప్ప రప్ప అంటే పోస్టర్లు పెట్టి జనాలను భయాందోళనకు గురి చేస్తున్నారు. నువ్వేమో కార్ల మీద మనుషులు, కారు కింద మనుషులు తొక్కుకుంటా పోతావు. రైతులు పరామర్శ అంటావు, మామిడికాయలు లారీల మీద తొక్కించుకుంటా పోతారు, లారీ మామిడికాయల మీద తొక్కించుకుంటే ఏం పరామర్శ నీ పరామర్శ? ఏంటి నువ్వు రైతులకి వెళ్ళి మామిడికాయలు తొక్కించుకోవడమా? పొగాకు రైతులకి వెళ్ళి పొగాకు బేళ్ళు నుగ్గు నుగ్గు చేసేయడమా?
Right
మిర్చి యార్డు దగ్గర పోతే బస్తాలు ఎత్తుకుపోతారు. ఏంది మీ పరామర్శ? ఏం చేయడానికి వెళ్తున్నారు? ఏం చెప్పడానికి వెళ్తున్నారు అసలు?
right రైట్. బ్రేక్ తీసుకుందాం. జగన్ చేసింది ఏంటి, అసలు నేడు చంద్రబాబు ఆచరిస్తోంది ఏంటి, అసలు ఏం జరగబోతోంది? రామ్మోహన్ గారితో డిస్కస్ చేద్దాం.